అందుకే అమ్మవారు ఆ రెండింటి నుంచి కాపాడటం కోసం భయాత్రాతుం దాతుం సకలమపి వాంఛా సమధికం శరణ్యే లోకానాం తవహి శరణావేవ నిపుణౌ. లలితాదేవి చిత్రాన్ని మీరు చూడండి, ఇక్కడ చేతిలో 5 పుష్పాలు ఉంటాయి, ఇక్కడేమో చెరుకు గడ ఉంటుంది, ఇక్కడేమో పాశము, ఇక్కడేమో అంకుశం ఉంటాయి. కానీ ఈ డ్యాన్స్ కార్యక్రమం ఉండదు ఇలా ఇలాగ. ఎందుకని? అందుకు ఆ భయాన్ని నుంచి మనం కాపాడడానికి, మన కోరికలు తీర్చడానికి తవకి చరణావేవ నిపుణవు. ఆవిడ రెండు చరణాలు చాలుట, వాటి కేసు చూస్తే మనకి భయము పోతుంది, కోరికలు తీరతాయి. అందుకని అమ్మవారు ఒక్కతికి ఈ అవకాశం ఇచ్చారు. ఆవిడ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయిక కాబట్టి తిరుగులేదు ఇంకా ఉపాసన చేసిన వాడికి. అందుకని అది ఆచారం. అందుకని ఈ భయము కోరిక రెండు ఉన్నంతకాలం వాడు రాడు, అవి పోగొట్టాలి ఆయన. అందుకని ఇదిగో నీవే తప్ప అన్నాడయ్యా, రావే ఈశ్వర అన్నాడు, వరద అన్నాడు. ఇంత అన్నా కూడా వెళ్ళకపోతే తప్పు కదా, అందుకని బయలుదేరాడు ఆయన. ఇది మనం కథ నుంచి నేర్చుకోగలగాలి. ఇప్పుడు ఈ గుణాతీతమైన ప్రజ్ఞయే పూర్తిగా భగవంతుణ్ణి ఆశ్రయించడం. అలా ఆశ్రయించాడు కాబట్టి ఆయనకి అక్కడ వినపడింది వెంటనే, అల వైకుంఠపురంబులో నగరిలో ఆ మూల సౌధంబుదాపల మందారవనంతరం మృదసర ప్రాంతెందుకంతో పలోత్పల పర్యంక రమా వినోదియగు ఆపన్న ప్రసన్నుండు విహ్వల నాగేంద్రుడు పాహీ పాహీయన కుయ్యాలించి సౌరంభియే సిరికింజపడు శంఖచక్రయుగముంచేదోయి సంధింపడు ఏ పరివారంబును జీరడు అభ్రగపతిన్ వర్ణింపడు ఆకర్ణికంతరథమిల్లము చక్కనొత్తడు వివాద ప్రోత్థిత శ్రీకుచోపరి చలాంచలమైన వీడడు గజ ప్రణావనోత్సాహియై గజ ప్రణావనోత్సాహియై. మీరు గమనించండి, అంత మూల ఎక్కడో వైకుంఠపురంలో ఉన్నాడని చెప్పడం ఎందుకు? సగుణారాధన చేసిన వాళ్ళు భగవంతుడు కైలాసంలోనే ఉంటాడని శివుడైతే, విష్ణువైతే వైకుంఠంలోనే ఉంటాడని, వెంకటేశ్వర Swami అయితే తిరుపతిలోనే ఉంటాడు, మన ఊళ్ళో లేడాయన. మనకి పెద్ద నమ్మకం ఇది, అందుకే పరిగెడతాం. మీ పక్కనుండే వెంకటేశ్వర స్వామి గుళ్ళో కూడా ఆయనే ఉన్నాడు. మనకి ఇక్కడ పూజారి ఆయన తప్పితే ఎవరు ఉండరు. ఎవరన్నా గుళ్ళోకి వస్తారేమో చూస్తూ ఉంటాడు ఆ పూజారి, మనం వెళ్ళాం. తిరుపతిలో మాత్రం సుదర్శనం, నిదర్శనం, లఘు దర్శనం, ఈ మధ్య మహాలఘు దర్శనం అంటే మెడపెట్టుకు ఎంటడం. అయినా సరే మనం అక్కడికే పెడతాం. తిరుమల ఎక్స్ప్రెస్ కింద వేలాడి పైన వేలాడి అక్కడికే పెడతాం తప్ప ఇక్కడికి వెళ్ళమండి. ఇక్కడ పూజారి దేవుడు ఖాళీగా కూర్చున్నారు, అక్కడ మాట్లాడుకుంటూ వెళ్ళొచ్చుగా. నువ్వు సుబ్బే, మనకు నమ్మకం ఉంటే కదా. గతానుగతికో లోక నలోక పారమార్థిక. 10 మంది నడిచే దారిలో నడవడం తప్ప బుర్రెట్టి ఎప్పుడూ ఆలోచన. అందున ఇలా ఆలోచించకుండా ఉండడానికి తెలుగు వాళ్ళు బాగా ప్రసిద్ధులు అసలు.
అందరూ ఎవరు ఓటేస్తున్నారా మనం వేసేద్దాం అంతే. అసలు నీ ఆలోచన అది, నువ్వు చేయలేదు, వాళ్ళు ఎవరు నీకెందుకు? ఎవరు నెగ్గేలా ఉన్నాడు రా, నెగ్గేవాడికి వేసేస్తారు మీరు బయటికి. అందుకే ప్రతి పార్టీ వాడు చూడండి, డిపాజిట్ కోల్పోయేవాడు కూడా అన్న మొత్తం అంతా మందే, ఈ పేట ఒక్కటే. అసలు ఈ పేట కూడా వాడు ఓట్లు కూడా వాళ్ళ ఆవిడ కూడా వేయదు, అనుమానం లేదు అలా చెప్పేస్తాడు కబుర్లు. ఎందుకని ముందు వేటేస్తావు అలాగా మొత్తం అంతా మందే. ఇగో నిన్నటి వరకు వేరుగా ఉంది, నిన్న నుంచి మారిపోయింది. ఏడు మారిపోయింది? ఏమి మారలేదు. ఈ నాటకం ఎందుకంటే ఓట్లు కొట్టేయడానికి మన మనస్తత్వం అది. నువ్వు ఎవరికి వేదలుచుకున్నావో వాళ్ళకి వెయ్యాలి తప్ప గెలిచేవాడిని చూసి నువ్వు ఓటేయకూడదు. నువ్వు అలా వేస్తావు కాబట్టి రాజకీయ పార్టీలు దుర్మార్గంగా తయారై గెలిచేవాడికి టికెట్, గెలిచేవాడికి టికెట్, వాడు రౌడీ అయినా, బ్లాక్ మార్కెటీర్ అయినా, స్మగ్లర్ అయినా, ఎంత దుర్మార్గుడైనా వాడికి టికెట్ అయితే వాడైతే గెలుస్తాడు, వాడైతే గెలుస్తాడు. అసలు ఆ నమ్మకం కలిగించింది మనమే, దోషం అంతా మనదే, వాళ్ళు అనుకోవలసిన పని. నీ ఓటు నువ్వు వేయరాదా? వాడు నెగ్గితే నీకే, నెగ్గకపోతే నీకే. నీ ఓటు నువ్వు వెయ్యాలి. నీకు ఓటు హక్కు ఇచ్చింది ఎందుకు అంటే నీకు నచ్చిన వాడికి నువ్వు వేయడానికి తప్ప నెగ్గుతాడా లేదా అసలు ఈ విమర్శే నీకు అనవసరం. స్వధర్మం అంటే ఏమిటి? నీ పని నువ్వు చేయి. అర్ధరాత్రి గాలి వీచినంత సహజంగా నీ పని నువ్వు చేయి. అందుకే ఎన్నికల్లో ఎప్పుడు మంచివాడు నెగ్గట్లా. వాడు మంచివాడని తెలుసు, మనకి వెయ్యాలని. వాడు స్వయంగా ఇంటికి వచ్చిన మీకు వెయ్యాలనే ఉందండి, కానీ మీరు నెగ్గరు కదండి, ఓటు వేస్ట్ అయిపోతుంది. వేస్ట్ అయిపోవడం అంటే మనం ఎప్పుడు వేసావో అప్పుడు టేస్ట్ అయింది, వేస్ట్ అవ్వలా. నువ్వు వేసావంటే అది ఉపయోగపడినట్టే. నీ అభిప్రాయం తెలుసుకుందుకు మేము అడిగితే ఏం అభిప్రాయం చెబితే మంచిదో అని అడిగి నువ్వు చెబుతావా? అప్పుడు నీ అభిప్రాయం అవుతుందా? ఇంత ప్రాథమికంగా ఆలోచిస్తే జీవితం అర్థమవుతుంది, రాజకీయాలు మారతాయి. ఇవి మారవు, ఎందుకంటే మనం మారలేదు. మనం మూకుమ్మడి మనస్తత్వం. తిరుపతి అంటే తిరుపతి, శ్రీశైలం అంటే శ్రీశైలం, రామనవమి భద్రాచలం, రామనవమి నాడే పెడతాం. తర్వాత సీతాదేవి రాముడు ఇద్దరు కూర్చుని అక్కడ ఆ పాచికలు ఆడుకోవలసింది, మళ్ళీ ఎవరు చూడరు వాళ్ళ మొహం. ఒక ముక్కోటి ఏకాదశి నాడు రామనవమి నాడు మాత్రం ముఖ్యమంత్రి దగ్గర నుంచి ముష్టివాడి వరకు అందరూ అక్కడ కూర్చుంటారు పోయి. మళ్ళీ తర్వాత రాముడికి డబ్బులు లేవండి, ఇప్పుడు ఆయన మళ్ళీ తిరుపతి దేవుడి దగ్గర డబ్బు బాకీ. ఏమిటి ఆ కర్మ రాముడికి? ఇదంతా మన మనస్తత్వం వల్లే వచ్చింది. ఖాళీగా నాకు సరదా ఏంటంటే ఎప్పుడు దేవాలయానికి ఎప్పుడు వెళ్ళాలన్నా ఎవరు లేని రోజు చూసెడతాను నేను అంతే. శివుడి గుళ్ళోకి మంగళవారం పెడతాను, ఆంజనేయ స్వామి గుళ్ళోకి సోమవారం పెడతాను. ఆ రోజు ఎవడో ఉండడు ఆంజనేయ స్వామి తప్ప. సుఖంగా దేవుణ్ణి చూడొచ్చు, మన పద్యాలన్నీ పాడుకోవచ్చు. మనకు అనుభూతి ముఖ్యమా, ఆ రోజు ఈ రోజు వెళ్ళడం ముఖ్యమా? అజ్ఞానం పోకపోతే అలాగా. మనకి ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడు వెళ్తాం. హాయిగా గుడి ఖాళీగా ఉన్నప్పుడు వెళ్ళాలి. ప్రశాంతంగా కూర్చున్న పూజారి గారు కూడా మనకు అడిగిన ధర్మ సందేహాలన్నీ చెబుతాడు ఆయన. సుఖంగా కూర్చుని రావచ్చు, దేవుని తనివి తీరా చూడొచ్చు. శనివారం నాడు ఒక దేవుడును సోమవారం ఒక దేవుడు లేడుగా అక్కడ, అదే విగ్రహం కదా. ఈ అజ్ఞానం మన బుర్రలోంచి పోవాలి. అందుకోసమే అలవైకుంఠపురంబులో నగరిలో ఆ మూల సౌధంబు దాపల. ఆ మూల అనకూడదు, భజన చదవడం చేత కాదని అర్థం. ఆ మూల ఈ మూల ఉన్నాడు విష్ణువు. ఆ మూల సౌధం, మూల సౌధం అంటే ప్రధానమైన భవనం, వైట్ హౌస్ అని అర్థం అండి. మూల సౌధం అంటే అర్థం సంస్కృతంలో మూల, తెలుగులో మూల కాదు అది. మూల కూర్చున్నాడంటే అర్థం వేరు. మూల పురుషుడు అంటే మూల కూర్చున్న పురుషుడు కాదు, మొట్టమొదటి వాడు అని అర్థం. ఈ మూల ఆ మూల, ఆ మూల సౌధంబు. వైకుంఠం అనే మహాసామ్రాజ్యంలో విష్ణుమూర్తి ఎక్కడుంటాడు? పక్కన అవుట్ హౌస్లో ఉండడు కదా, వైట్ హౌస్లో ఉంటాడు.
అమెరికా వాడు ప్రెసిడెంట్ ఉండేదని వైట్ హౌస్ అంటారు, వైట్ హౌస్లో ఉంటాడు ఆయన. సౌత్ బ్లాక్ అంటారు, ఇక్కడ ఏదో సచివాలయంలో ఇంకోటి ఏదో అంటారు, ముఖ్యమంత్రి ఉండేది, అదనమాట మూల సౌధం అంటే. అనేక రకాల సౌధాలలో ప్రధానమైన మేడ ఒకటి ఉంది, అక్కడ ఉంటాడు విష్ణువు. దానికి దాపల, దానికి దగ్గరలో మందారవనము, మందార పూల తోట. ఎంత అందమైన తోట అండి. ఆ సౌధానికి దగ్గర మందార పూల వనం, సౌధంలో కూడా లేట. వనాంతర అమృత సరక, ఆ అమృత మందార పూల వనంలో, మందార చెట్ల వనంలో అమృత సరస్సు ఉందట. మామూలు మంచినీళ్ళ సరస్సు కాదు. వన ప్రాంత, ఆ చెరువు గట్టు మీద, అమృత సరస్సు గట్టు మీద. ఇందుకాంతోపలోత్పల చంద్రకాంత వేదిక, చంద్రకాంత శిలలతోటి వేదిక ఏర్పాటు చేశారట. ఆ వైకుంఠంలో ప్రధాన సౌధం, దాని పక్కన మందార పూల వనం, దాంట్లో అమృత సరస్సు, ఆ అమృత సరస్సు గట్టు మీద చంద్రకాంత శిలా వేదిక, దాని మీద ఉత్పల పర్యంక కలువ పూల పక్క పరిచేరట. రమా వినోది, అక్కడ లక్ష్మీదేవితో సరదాగా పాచికలాడుతున్నాడు. అది ఆయన వ్యవస్థ, అక్కడ ఉంటాడు ఆయన. ఈ పద్యంలో ఇంత వర్ణన చేయడం ఎందుకు అంటే, నాయనా నువ్వు అక్కడెక్కడో ఉన్నాడని కదా పిలుస్తున్నావు, అందుకని అక్కడెక్కడో ఉన్నవాడిని వర్ణిస్తున్నా. అక్కడి నుంచి రావాలంటే కొంచెం సమయం పడుతుంది కదా. త్యాగరాజస్వామి కూడా అన్నాడు, ఏమైనా గరుత్మంతుడు ఏమైనా రానన్నాడా, లేదా గగనానికి ఇలకు బహుదూరం బనినాడా, ఛార్జీలు ఏమిస్తావని అడిగాడా అని అడిగాడు ఆయన. ఇదంతా కవితా చమత్కారం. త్యాగరాజస్వామి చెప్పినా పోతన గారు చెప్పినా కవితా చమత్కారం. నిజానికి భగవంతుడు వైకుంఠంలో ఉండకపోలేదు, ఇక్కడ గజేంద్రుడి దగ్గర లేకనూ పోలేదు. నువ్వు ఆర్తితో ఎప్పుడు పిలిచాడో అప్పుడు కనిపిస్తాడు. భగవంతుడు లేని చోటు లేదు, వ్యక్తం కావడంలోనే తేడా. భగవంతుడు సర్వాంతర్యామి. ఇక్కడ విద్యుత్ బల్బులు వెలుగుతున్నాయి, ఇక్కడ మైక్ ఉంది, ఇక్కడ కెమెరా ఉంది, అక్కడ వీడియో ఉంది, అన్ని కరెంటుతోనే నడుస్తున్నాయి. కరెంట్ ఎక్కడ ఉంది, విద్యుత్ ఎక్కడ ఉంది, వైరింగ్ ఎంత ప్రాంతం జరిగిందో అంత ప్రాంతం విద్యుత్ ఉన్నట్టే కదా. అనుమానం ఏముంది? లేకపోతే ఏదైనా వైరు కోసి వేలు పెడితే బాగా వ్యక్తం అవుతుంది, ఇక మనం వ్యక్తం కావు. అనుమానం ఉంటే అంతే. ఇంకా విద్యుత్ ఎక్కడుంది, వైరింగ్ ఎంత ప్రాంతం జరిగిందో అంత ప్రాంతం ఉంది, కానీ ఎక్కడ వ్యక్తం అవుతుంది? ఆ వీడియోలో వ్యక్తం అవుతుంది, ఈ కెమెరాలో వ్యక్తమైంది, ఇక్కడ మైక్ దగ్గర వ్యక్తమైంది, అక్కడ లైట్ దగ్గర వ్యక్తమైంది, మిగిలిన చోట వ్యక్తం కాలా. ఎందుకనే వ్యక్తమయ్యే వ్యవస్థ లేదు. అలాగే భగవంతుడు సర్వాంతర్యామి, అంతటా ఉంటాడు. దేవాలయంలో మాత్రమే వ్యక్తం అవుతాడు. అక్కడ రాగిరేకు మీద బీజాక్షరాలు రాసి వ్యక్తమయ్యే వ్యవస్థ చేశారు అక్కడ విద్వాంసులు, కాబట్టి అక్కడ వ్యక్తం అవుతాడు. అంతేగాని మీ ఇంట్లో లేడనుకోవద్దు, అక్కడ ఉన్నాడు. వ్యక్తమయ్యే వ్యవస్థ నువ్వు చేయాలి. నువ్వు ఇంట్లో ఉంటే కదా బయటకు పోతుంటే ఆయన ఎందుకుంటాడు అక్కడ? నువ్వు కూర్చుని గజేంద్రుడు స్థాయిలో ప్రార్థన చేస్తే ఇక్కడ వ్యక్తం అయ్యేవాడు అక్కడ వ్యక్తం అవుతాడు. ఇంక నువ్వు గుళ్ళోకి వెళ్ళక్కల. ఇల్లే వైకుంఠం కడుపే కైలాసం అంటే అర్థం అది. ఇల్లే వైకుంఠం కడుపే కైలాసం అంటే నీ ప్రార్థన కుదిరితే అంతే. ఇప్పటికి కుదిరింది గజేంద్రుడు ప్రార్థన ఇన్ని పద్యాలు అయ్యాక, కాబట్టి ఇక్కడ వ్యక్తం అయ్యాడో తప్పితే పైనుంచి కిందికి వచ్చేది ఏమీ లేదు. అయితే ఈయన భావన పైన ఉంటాడని కిందికి రావాలని ఎక్కడో ఉంటాడని ఉంది కాబట్టి అదంతా మనకు తెలియడం కోసం అలా వైకుంఠపురంబులో నగరిలో ఆ మూల సౌధంబుదాపల మందారవనం తరమృత సరఃప్రంతెందుకాంతోపలోత్పల పర్యంక రమా వినోదియగు ఆపన్న ప్రసన్నుండు విహ్వల నాగేంద్రుడు పాహీ పాహీయన కుయ్యాలించి సంరంభియై. పాహి అనేది సంస్కృతం మాట, మధ్యమ పురుష ఏకవచనం, రక్షించు రక్షించు అని అర్థం.
అలా అనగానే ఆయన ఎంత వేగంగా వచ్చాడో గమనించండి. భగవంతుడిని పిలవడంలో ఆలస్యం ఉంటుంది, ఆయన రావడంలో ఆలస్యం ఉండదు. ఒక పిలుపులో పిలిచితే పలుకుతావట. ఎందుకని నీకు అత్యంత సన్నిహితంగా ఉన్నవాడు ఎవడన్నా ఉంటే భగవంతుడే. ఎందుకంటే అది నువ్వే, నీకు నీకంటే దగ్గరెవరూ ఉండరు, నువ్వే భగవంతుని చెబుతోంది వేదం. తత్వమసి ప్రజ్ఞానం బ్రహ్మ, గుణాతీతమైన జ్ఞానాన్ని ఎప్పుడు నువ్వు సంపాదించావో అప్పుడు నువ్వు భగవంతుడు అనే విషయం నీకు అర్థం. ఇంకా వ్యక్తమయ్యేదెవరు, పిలిచేదెవరు, వచ్చేదెవరు, అంతా నువ్వే. ఈ జ్ఞానం కలిగించడం కోసమే ఋగ్వేద సారమైనటువంటి ప్రజ్ఞానం బ్రహ్మకి ఉపాఖ్యానంగా బెమ్మరపోతన గారు గజేంద్ర మోక్షాన్ని చెప్పాడు. వేదాంత సారము, వేదతత్వము అంటే అర్థం అది. అందుకని ఆయన ఎంత వేగంగా వచ్చాడు. సిరికి చెప్పడు, లక్ష్మీదేవికి చెప్పలేదు. శంఖచక్రయుగము చేదో సంధింపడు. ఎవరిని రక్షించాలన్నా చక్రం ఉండాలి, శంఖం ఉండాలి, ఆయుధాలు లేకుండా వెళ్ళిపోతారా? యజమాని పరిగెట్టుకెడితే పని అవుతుందా? కారు డ్రైవరు ఏముండద్దా? ఏ పరివారంబును జీరడు, విశ్వక్సేనుడు మొదలైన వాళ్ళను కూడా పిలవాలి. అక్కడైనా మధుకైటపులతో యుద్ధం లాంటిదైతే ఉండాలా వద్దా? అభ్రగపతిని బన్నింపడు, పోని వాహనం కారు, అలాగే గరుత్మంతుడు, ఆయన కారు అంటే గరుత్మంతుడు, గరుత్మంతుడిని పిలవలేదు. ఇంకోటిట బమ్మిరపోతన కవిత్వం అండి, స్టిల్ ఫోటోగ్రఫీ అంటారు. మనిషిని నిలువునా ఫోటో తీసేస్తాడు ఆయన. ఆ పైనుంచి కిందికి దూకాట, ఉత్పల కలువు పూల పక్క మించి ఎత్తుగా ఉంటుంది కదా మరి కొంచెం, పూర్వం మంచాలు కూడా ఇళ్లలో చాలా ఎత్తుగా ఉండేవి, దూకినట్టు కందికి కింద మంచం పెట్టేవారు. ఇప్పుడు మనం దూకలేము లేవలేమని రోగిష్టి మంచాలు పెట్టారు, ఇక లేవక్కల్లా దూకక్కల్లా, గొడవ ఏముంది? పూర్వం అయితే ఇంత ఎత్తు ఉండేవి మంచాలు. ఆ మంచం పైగా దానివల్ల ఉపయోగం, మేమెవరూ ఎక్కగలిగే వాళ్ళం కాదు, సుఖంగా కింద కూర్చునే వాళ్ళం, ఆ మంచాలు బాగుండేవి. ఇప్పుడు మొత్తం దంపతుల మంచం మీద అందరూ వచ్చి ఎక్కడమే, కుక్కలు పిల్లుడు సహానం అందుతున్నాయి. అలా ఉండకూడదు, మంచాలు ఎత్తుగానే ఉండాలి. ఆయన పర్యంకం అంతా ఎత్తుగా ఉంది. ఓ దూకు దూకాడు, దూకినప్పుట్ట జుట్టు రేగుతుందిగా, నాలాంటి జుట్టు కాదు కదా, ఆయనకు బోడు జుట్టు ఉంది, అదృష్టవంతుడు. ఆకర్ణికంతర దమ్మిల్లము చక్కనొత్తడు, ఆ చెవుల మీద పండించడు జుట్టు, అదిగాన రేగినప్పుడు కొంచెం సినిమాలో నాగార్జున ఒకసారి ఇలా అంటాడు, ఒకసారి అలా అలా అనుకోవాలి కదా. అందుకని ఇలాగ ఈ చెవుల మీద జుట్టైనా సర్దుకోలేదు అంటే భక్తుణ్ణి కాపాడాలని అంత తాపత్రయం. కనీసం అద్దం చూసుకోడు, తలదువ్వుకోడు, బొట్టెట్టుకోడు, పరిగెత్తుకొచ్చేస్తాడు. అటువంటి భగవంతుణ్ణి మనం అశ్రద్ధ చేసి మానవుల్ని పిలుస్తున్నాం ఫోన్లు పెట్టి. నాకు బోడు సర్కిల్ ఉందండి, ఒక 100 మంది ఇప్పుడు నా దగ్గర ఉండి నీకు బోడు సర్కిల్ ఉంది, నువ్వు పిలవాలి కదా, ఫోన్ తీస్తావు పిలుద్దామని. ఈ ఫోనుకు ఈ సౌకర్యం లేదు అనుస్తూ. ఈ దేశంలో ఫోన్లకు ఏ సౌకర్యాలు ఉండవు, 2 నెలలకు ఒకసారి బిల్లు సౌకర్యం ఒకటే ఉంటుంది. నీకు బతికే యోగం లేనప్పుడు ఎవడు రాడు. ఎంతమంది పోయారో మనం చూసాం, మహాత్మా గాంధీలను చూసాం, ఇందిరాగాంధీలను చూసాం, రౌడీలను కూడా చూసాం, ఇంక చెప్పక్కర్లేదు ఉదాహరణలు వేరే. ఎవడు కాపాడండి, బతికే యోగం ఉన్నవాడిని ఎవడో కాపాడక్కల, వాడే వస్తాడు. అది భగవంతుడి మీద ఉండాలా నమ్మకం. అందుకని ఆయన ఎవరికి చెప్పాలా, దీన్ని ఆహ్వానించాలా. పరిగెత్తుకొచ్చాడంతే, కనీసం చెవుల మీద జుట్టు కూడా సర్దుకోలేదుట.
ఇంకా ఆశ్చర్యకరం, అప్పటికైనా పాచికలు ఆడుతున్నాడు. తక్కువవాడు కాదు కదా, దొంగట్లనే ఆడేస్తాడు ఈయన. కింద మొక్క పైకి తీసి పై మొక్క కిందకి అమ్మవారిని మాయ చేసేయడమే. పాపం ఆవిడ అమాయకురాలు భర్తను నమ్మేస్తుంది ఆవిడ. ఆ పేకాట్లో ఆవిడ బాకీ పడిందిట. నా డబ్బులు నాకే అంటే భార్య దగ్గర డబ్బు కుదరదు, తమ్ముడు తమ్ముడే పేకాట పేకాటే అంటున్నట్ట. డబ్బులు బాకీ పడిందని కొంగట్టుకున్నట్టు సరదాగా. అప్పుడు ఈయన పాహి పాహి అనగానే శ్రీ వివాద ప్రోత్థిత శ్రీకుచోపరి చలాంచలమైన వీడడు. ఆవిడ బతుకు బజార్న పడ్డం కాదన్న కొంగొట్టుకు లాక్కొచ్చేస్తే ఈయనతో పాటు ఆవిడ రావాలా వద్దా? వదలవయ్యంటే ఈ కొంగు వదలట్లేదు, ఆ భక్తుడి కోసం ఆగడం లేదు. అంత తాపత్రయపడతాడు భగవంతుడు. ఆయనకుండే సమస్త వ్యవహారాలు, శృంగార వ్యవహారాలు సహా అనేక రకాల వైభవాలు, సమస్తం ఆ వైకుంఠపురాలు, మందార వనాలు, మూల సౌధాలు, ఉత్పల పర్యంకాలు, చంద్రకాంత శిలా వేదికలు వదులుకుని నీ కోసం రావడానికి సిద్ధంగా ఉన్నాడయ్యా. ఒక్కటే షరతు, నువ్వు ఆర్తితో పిలవాలి. ఆ ఆర్తితో పిలవడం అనేది తమో గుణానికి గుణాతీతమైన సత్వ రజస్తమో గుణాలకు అతీతంగా ఉన్నప్పుడే మనకి సాధ్యమవుతుంది. దానికి భగవద్గీతలో గుణత్రయ విభాగ యోగంలో ఒక్క మాట చెబుతాడు. గుణానేతానతీత్యత్రీన్ దేహీ దేహ సముద్భవాన్ జన్మ మృత్యు జరా దుఃఖో విముక్త జరా దుఃఖైర్విముక్తో అమృతమశ్నుతే. ఈ మూడు గుణాలను అతీత్య అతీతుడై, దేహి ఈ శరీరం ధరించిన మానవుడు, దేహ సముద్భవాన్ ఈ మూడు ఈ దేహంలోంచే పుట్టాయి. ఏ మానవుడైతే ఈ మూడు గుణాలకి అతీతంగా ఉండగలుగుతాడో అతడు జన్మ మృత్యు జరా దుఃఖై, జన్మ దుఃఖం, మృత్యు దుఃఖం, మధ్యలో ముసలితనం దుఃఖం, అనారోగ్యాల దుఃఖం, ఈ అనేక రకాల దుఃఖాల నుంచి విముక్త విముక్తి చెంది అమృతమశ్నుతి అమృతానందాన్ని పొందుతాడు. త్యాగేనైకే అమృతత్వమానసు అంటే గుణత్యాగం చెయ్యాలి. సత్వగుణత్యాగం, రజోగుణత్యాగం, తమోగుణత్యాగం చెయ్యాలి. ఆ మూడు గుణాల గురించి మరింత వివరంగా తెలుసుకోవాలి అంటే భగవద్గీతలో 14వ అధ్యాయం గుణత్రయ విభాగ యోగం చదవండి. తాత్పర్యాల సహా అన్ని చోట్ల దొరుకుతూ ఉన్నాయి. ఏ గుణం ఉన్నవాడు ఎలా ప్రవర్తిస్తాడో, ఆ గుణాన్ని పెంచుకోవడం ఎలాగో, వదులుకోవడం ఎలాగో అన్నీ అందులో ఉన్నాయి. ఇక ఇప్పుడు యజుర్వేదం అహం బ్రహ్మాస్మి అనే వాక్యం. అహం బ్రహ్మ అస్మి, నేనే పరమాత్మని అవుతున్నాను. దానికి మామూలు ప్రతిపదార్థం అది. అహం నేను, బ్రహ్మ పరమాత్మను, అస్మి అగుచున్నాను. ఇది బాగా అనుభవానికి వస్తే గాని తెలిసే వాక్యం కాదు. ప్రజ్ఞానం బ్రహ్మ నేర్చుకోవాలి, అయమాత్మ బ్రహ్మ అని తెలియాలి. ఆ పైన గురువు తత్వమసి అని ఉపదేశం చెయ్యాలి. అప్పుడు దాన్ని శిష్యుడు బాగా ఆవాహన చేసుకుని, అవగాహన చేసుకుని, అన్వయం చేసుకుని ఆచరణలో పెట్టాక అహం బ్రహ్మాస్మి అని అర్థమవుతుంది. ఇది ఎవరికి అర్థమైంది? ఎల్ల శరీరధారులకు ఇల్లను చీకటి నూతి లోపలంత్రెళ్ళక పుట్టుకతో అర్థమైంది ఒక మహానుభావుడికి భాగవతంలో ప్రహ్లాదునికి పుట్టుకతో అర్థమైందండి. కారణం, ఆ జీవి నిర్మాణం అవుతూ ఉంటేనే నారదుడు అక్కడ నారాయణ కీర్తన చేశాడు, నారాయణ నామస్మరణ చేశాడు. గర్భిణులైన వాళ్ళు జాగ్రత్త పడాల్సిన విషయం. గర్భిణీ స్త్రీ ఇప్పుడు వచ్చే టీవీలు చూడకూడదు, ముఖ్యంగా నేరాలు ఘోరాలు అయిపోతారు, ఇంకా అనుమానం లేదు. కనీసం ఆ 9 నెలల పాటైనా ఆధ్యాత్మికమైన కీర్తనలు వినడం, పాటలు వినడం కూడా పెద్ద సౌండ్ పెట్టకూడదు, నెమ్మదిగా పెట్టి వినడం. మీకు దృష్టి ఉన్నా లేకపోయినా పుట్టబోయే సంతానమైనా దైవానికి, దేశానికి, దేహానికి ఉపయోగపడాలి కాబట్టి ఆ క్యాసెట్లైనా పెట్టుకుని వింటే చాలా మంచి సంతానం తయారవుతారు. ఎందుకంటే మొదటి రోజుని స్త్రీ పురుషుల కలయిక జరిగినటువంటి వెంటనే శుక్రశోణితాల సంయోగం జరగగానే కలిలం అంటారు, చిన్న స్థాయిలో బీజం ఏర్పడిపోతుంది ఒక్క రోజులోనే. తర్వాత 5 రోజులకి దాన్ని బుద్బుదం అంటారు, నీటి బుడగంత స్థాయికి ఎదుగుతుంది. తర్వాత 10 రోజులకి దాన్ని పేషి అంటారు, కొంచెం అల్పంగా ఇలా సాగుతూ ఉంటుంది. సరిగ్గా ఈ 3 వారాలు 21 రోజులు గడిచేసరికి దాన్ని కల్పం అంటారు, కొంచెం ఒక చిన్న బిందువులాగా తయారవుతుంది, కాస్త గట్టిపడి. ఇక 1వ నెలలో దానికి తల ఏర్పడుతుంది. 2వ నెల దాటగానే చేతులు కాళ్ళు ఏర్పడతాయి. 3వ నెల దాటగానే గోళ్ళు, వెంట్రుకలు, చర్మం ఇవన్నీ ఏర్పడతాయి. అంతేకాదు స్త్రీ పురుష భేదం కూడా ఏర్పడుతుంది. అందుకని స్కానింగ్ పెట్టి 3వ నెల రాగానే చెప్పేస్తారు ఆడామొగా అనే విషయం. 4వ నెల రాగానే సప్తధాతువులు, త్వక్, అశ్రు, ఇవన్నీ రక్తములు, మేధస్సు, కొవ్వు, ఎముక మొదలైనవన్నీ క్రమంగా ఏర్పడతాయి. 5వ నెల రాగానే అతనికి క్షుత్ పిపాసలు, ఆకలి దప్పిక ఏర్పడతాయి. ఏమైనా పడితే బాగుండు, ఏమైనా పడితే పడి, ఈ వెధవ తాపత్రయం అక్కడ మొదలైంది 5వ నెలలో. అప్పుడు తల్లి ఏం తింటే అది గతి వీడికి, ఇంకో ఎవరు పెట్టేవాళ్ళు. అందుకే నాపీనాళం, ఆ బొడ్డు ద్వారా వస్తుంది ఆహారం. తల్లి సరైనటువంటి ఆహారం మిరపకాయ బజ్జీలు కొట్టేయకూడదు, బొప్పాసికాయలు తినేయకూడదు, వేడి చేస్తుంది విపరీతంగా. అందుకని పెద్దవాళ్ళు ముఖ్యంగా వైద్యులు ఎలాగో చెబుతారు, అంతకంటే గొప్ప వైద్యురాలు తల్లి. తల్లి చెప్పినట్టు వినండి, వీలైతే అమ్మమ్మ అత్తగారు చెప్పినట్టు వినండి. వాళ్ళు పెద్దవాళ్ళు, వాళ్ళ అనుభవం మీరు చెప్పేది నన్ను అడిగితే వైద్యుల కంటే ఎక్కువ. వీళ్ళు పుస్తకాలు చూసి చెబుతారు, వాళ్ళ జీవితాల్లో అనుభవించే, పైగా వాళ్ళ సీనియారిటీ 10 మందిని కన్నారు వాళ్ళు, మనం ఏం కన్నా కనుక. అందుకని వాళ్ళకి అన్నీ తెలుసు, వాళ్ళు చెప్పినట్టు వినడం, మేము మాట్లాడక్కర్లేదు, ఏం తినాలో ఏం తినకూడదో ఎలా ఉండాలో. అందుకే 3వ నెల 5వ నెల నాటికి పుట్టింటికి పంపేస్తారు, తల్లి చూసుకుంటుందని. 5వ నెలలో ఆకలి దప్పికలు ఏర్పడతాయి. 6వ నెల వచ్చేసరికి ఈ శిశువు ఇలా తల వంచి మోకాళ్ళు ఇలా పెట్టుకుంటాడు, తల మోకాళ్ళకి చేర్చి ఇంకా ఇంతే ఇలాగే ఉంటాడు. ఇంకా తల వంచేసి పైకి కదలలేడు, కిందికి కదలలేడు, మెడ నెప్పెట్టేస్తూ ఉంటుంది, ఈ మోకాళ్ళు నెప్పెట్టేస్తూ ఉన్న కింద పృష్ఠభాగం నెప్పెట్టేస్తూ విపరీతమైన వేదనకు గురవుతాడు. నేను బయటపడితే బాగుండు, నేను బయటపడితే బాగుండు. ఆశ్చర్యం. అప్పుడు వాడికి పూర్వజన్మ జ్ఞానం ఉంటుంది. ఎన్ని పాపాలు చేశాను, ఎన్ని పాపాలు చేశాను, శ్రీహరి స్మరణ చేయలేదు, భగవత్ చింతన చేయలేదు, దిక్కుమాలిన జన్మ మళ్ళీ వచ్చింది, ఈ తల్లి నన్ను ఎప్పుడు బయట పడేస్తుందో, పడేశాక నేను మొగాడినో ఆడదానో వాడికేం తెలియదు ఆ విషయాలు, ఏమవుతానో మళ్ళీ ఎవరిని ఆశ్రయించాలో, ఎవడైనా సద్గురువు దొరికితే బాగుండక జీవితం అంతా అక్కడే కూర్చుంటా అనుకుంటాడండి. ఇవన్నీ 6వ నెలలో అన్నీ ఇలాగే ఉంటాయి.
అని జీవిత బాధపడతాడు. అంతేకాదు, ఆవిడ తింటూ ఉంటే విపరీతమైన కారం తిన్నా, విపరీతమైన పులుపు తిన్నా, విపరీతమైన చేదు తిన్నా అవన్నీ వాడి శరీరాన్ని కొలబొడి చేస్తూ ఉంటాయి. అయ్యి బాబోయ్ ఈవిడేదో తినేసింది అలా అని చెప్పలేడు. అందుకని వాడి మాంతర్యాన్ని మనమే గ్రహించి పెద్దవాళ్ళు చెప్పినట్టుగా విని జాగ్రత్త తీసుకోవాలి తప్ప కడుపులో ఉన్న శిశువు ఏం చేస్తారండి? పోనీ అక్కడికి ఒక్కోసారి అటు ఇటు కదులుదామని ప్రయత్నం చేస్తాడు. 6వ నెలలో కదలలేడు. 7వ నెల వచ్చాకే కొంచెం కదలిక అలా నీటిలో తేలినట్టుగా ఉండడం మొదలవుతుంది. అప్పటికి వాడికి ఈ 7వ నెల వచ్చేసరికి ఈ లబ్ధ దృష్టి, చూపు కళ్ళు మొదలైన కొద్దిగా ఏర్పడి లబ్ధ జ్ఞానం నెమ్మదిగా నెమ్మదిగా తానున్న ప్రదేశం చూస్తూ ఉండి ఏమిటి ఇదంతా, ఏదో ఈ మలమూత్రాల పక్కని, ఈ నరాల పక్కని, ఈ పేగుల పక్కని, ఈ రక్తం పక్కని ఏమిటి నాకు ఈ అవస్థ, ఎంత తొందరగా బయటపడతానని ఏడుస్తాడు విపరీతంగా. బయట పడితే చాలు గుళ్ళో కూర్చోవడం తప్పితే బళ్ళో కూడా చేరద్దు అనుకుంటాడు. అంత జ్ఞానం ఉంటుంది ఖచ్చితంగా. 8వ నెలలో ఈ శిశువు నెమ్మదిగా కిందికి తిరిగే ప్రయత్నం చేస్తూ బయటకెడితే బాగుండు, బయటకెడితే బాగుండు. అప్పుడు ఖచ్చితంగా వాడు గుర్తొచ్చి భగవత్ ప్రార్థన చేస్తాడు చాలా ఖచ్చితంగా. ఆ మనస్సులో ఉండేటువంటి ఆలోచనలు, భాష కల్లా దానికి భావం, మనస్సుకి భగవంతుడికి మనకి మనస్సే. అందుకని ఆ మనస్సుతో Swami ఇంకా నాకు జన్మొద్దు, ఇంకా నాకు జన్మొద్దు, నేను నిన్ను వదలను, నేను నిన్ను వదలను, ఇక్కడే కూర్చుంటా, ఇక్కడే కూర్చుంటా అని 8వ నెలలో ఎన్ని వాగ్దానాలు చేస్తాడో భగవంతుడికి. 9వ నెల రాగానే శిశువు ఇలా అడ్డం తిరిగి క్రమంగా యోని మార్గంలో కిందకు వచ్చేటువంటి ప్రయత్నం చేస్తాడు. అక్కడి నుంచి 10వ నెలలో బయటపడే ప్రయత్నం చేస్తాడు. ఇక పడిన తర్వాత మళ్ళీ మొదటికి వెళ్ళాడు, రెడ్డొచ్చి మొదలాడరా అయింది జీవితం అంతా. ఇక అక్కడి నుంచి అమ్మ అది పెడతావా ఇది పెడతావా మొత్తం మర్చిపోయాడు. పైగా వాడు ఇంకా ఏదైనా కాస్త గుర్తుంటే మర్చిపోవడానికి వీలుగా మనం ఆ బ్రహ్మరంధ్రం మీద ఆమదం పూసేసి వాడు మొత్తం మర్చిపోయేలా చేసాం. అందుకే ఆమదం రాయడం అంటే మోసం చేయడమనే మాట వచ్చింది, ఊరికే రాలేదు అది. ఆమదం పూసేసి మనం చేసే పని ఇది క్రమంగా. ఈ స్థితిలో ఉన్నటువంటి శిశువు అండి ఖచ్చితంగా ఇలా నిర్మాణం అవుతాడు కాబట్టి మనం గ్రహించాలి. మరొక మాట అవసర సందర్భం వచ్చింది కాబట్టి చూద్దాం. 7వ నెలలో సూడిదలను చేస్తారు. ఇక్కడ గాజులు వేస్తారు బాగా. ఎందుకోసం అంటే ప్రసవానికి సంబంధించిన ఒక నరం కొస ఇక్కడ ఉంటుంది, దాని రెండవ కొస సరిగ్గా జననేంద్రియం దగ్గర ఉంటుంది. ఆ ప్రసవానికి సంబంధించిన నరం వదులైతే తప్ప ప్రసవం సుఖంగా సాగదు. దాని మీద ఒత్తిడి పడాలి. అందుకోసం బాగా చేతి నిండా రంగురంగుల గాజులు వేస్తారు. బరువు ఒత్తిడి అన్నాం కదా, గుండెత్తురాయి పట్టుకెళ్ళి అక్కడ పెట్టకూడదు, చచ్చూరుకుంటుంది ఆవిడ. ఈ ఒత్తిడి అంటే గాజుల ఒత్తిడే పడాలి, నువ్వు గుండ్రాయి ఒత్తిడి కాదు చెప్పింది. ఎంత సున్నితం అంటే అంత సున్నితమే. ఆ ఒత్తిడి కోసం ఎక్కువ గాజులు, అందం కోసం గాజులు అమ్మాయి, పైగా ఆధ్యాత్మికం సౌభాగ్యం. హిందువులకు సంబంధించిన ప్రతి ఆచారంలోనూ భౌతిక కోణం, మానసిక కోణం, ఆధ్యాత్మిక కోణం ఉన్నాయి. దయచేసి అశ్రద్ధ చేయకండి వాటి విషయంలో. పెద్దలు చెప్పినట్టుగా జాగ్రత్తగా చేయండి వీలైనంత. మన ధర్మాన్ని మనం నిలబెట్టుకోవాలి. మనం హిందువులం, హిందువుగా జీవించాలి, హిందువులా గర్వించాలి. మేము ఇలాగే ఉంటామని చెప్పాలి స్పష్టంగా. మన విమర్శ వాడెవడో చేయడం అంటే మనకే అర్థం కావట్లే. ఎవడికో జవాబు చెప్పడానికి కాదు నేను మీకు చెప్పేది. మీకు మనం ముందు తెలుసుకోవాలి. మీకు తెలిస్తే సంతోషం, ఇంకా తెలియని ఉంటే నాకు చెప్పండి, నేను వింటాను, ఏం అభ్యంతరం లేదు. ఆచారాల గురించి మనం తెలుసుకోవాలి. పుస్తకాలు ఉన్నాయి, ఆచారాల సంప్రదాయాలని వాళ్ళంతమంది పండితులు రాశారు, అవి చదవండి, తెలుసుకోండి. అన్నీ మంచి ఆచారాలు, తెలిసినా తెలియకపోయినా తల్లిదండ్రులు చెప్పినట్టు విని పాటించడమే అంతే.
ఈ స్థితిలో ఉన్న శిశువుకి భగవత్ సంకీర్తన రావాలి అంటే వాడు చెయ్యలేడు కాబట్టి మనం బయట నుంచి ఆ రకమైన ఏర్పాట్లు చేస్తే వాడు ప్రహ్లాదుడిలాగే. అందుకే ప్రహ్లాదుడు 8 ఏళ్లు కూడా దాటకుండా తండ్రికి చెబుతున్నాడు, అహం బ్రహ్మాస్మి అన్న జ్ఞానం ఉన్నవాడు మాత్రమే ఈ మాట అనగలడు. తండ్రి, ఎందుకు ఈ భేదాలన్నీ, విష్ణువు వేరని మీరు వేరని, మీరు వేరని నేను వేరని ఎందుకు అనుకుంటున్నారండి? ఎల్ల శరీరధారులకు ఇళ్లను చీకటి నూతి లోపలంద్రెళ్ళక, ఎల్ల శరీరధారులకు ఇళ్లను చీకటి నూతి లోపలంద్రెళ్ళక, తారు నేమను మతిభ్రమణంబున భిన్నులై ప్రవర్తిల్లక, తారు నేమను మతిభ్రమణంబున భిన్నులై ప్రవర్తిల్లక, సర్వమున్నతని దివ్యకళామయమంచు విష్ణునందుల్లము చేర్చి, సర్వమున్నతని దివ్యకళామయమంచు విష్ణునందుల్లము చేర్చి, తారడవినుండుట మేలు నిశాచరాగ్రణీ. 8 ఏళ్లు దాటకుండా ఈ జ్ఞానం కలిగింది అంటే తాను భగవత్ స్వరూపాన్ని నేను తెలుసుకోని వాడికి సాధ్యమేనా? ఎందుకు కలిగింది? ఆ జీవి నిర్మాణంలోనే అందవలసిన పరిజ్ఞానం అందిపోయింది. భగవంతుడు అతని శరీరంలో, రక్తంలో, మాంసంలో, ఎముకలలో, కొవ్వులో, సప్త ధాతువులలో, పంచేంద్రియాలలో లీనమైపోయి ఉన్నాడు. ఆ పదార్థం అంతకంటే వేరే భాష ఎలా మాట్లాడుతుంది? ఇది అహం బ్రహ్మాస్మికి అర్థం. ఎల్ల శరీరధారులకు, శరీరాన్ని ధరించి ఇక్కడ కూర్చున్నామే మనం అందరం కూడా, ఇళ్లను చీకటి నూతి లోపలను, ఇల్లు అంటే ఇక్కడ హౌస్ కాదండి, సంసారం అని అర్థం. అందుకే పెళ్ళయింది కదా, పెళ్ళి అయినప్పుడు ఏమంటాం మన తెలుగు భాషలో, ఓ ఇంటివాడు అయ్యాడు. ఓ అపార్ట్మెంట్ కొనుక్కుంటే ఇంటివాడు అయ్యాడు అనరు, పెళ్ళైతేనే అంటారు. ఎందుకంటే పెళ్ళయ్యాక ఇల్లు అవసరం. అంతకుముందు సత్రం భోజనం, మటన్ నిద్ర. అడిగేవాడెవడు? సత్రంలో పడుకుంటాడు, మఠంలో పడుకుంటాడు, సత్రంలో భోజనం చేస్తాడు. పెళ్ళైన తర్వాత మన కోసం చూసే అమ్మాయి ఒక అమ్మాయి ఉంది అక్కడ, అందుకని ఇంటికి వెళ్ళాలి, అందుకని ఓ ఇంటివాడు అయ్యాడనే మాట వచ్చింది. ఇల్లు అంటే ఇక్కడ సంసారం, జీవితం. అది చీకటి నుయ్యి అన్నాడు ప్రహ్లాదుడు. చీకటి నుయ్యి అంటే నూతిలో పడితే పర్వాలా, చీకటి నుయ్యి అంటే నీళ్లు లేవన్నమాట. లోపల ముళ్ళ కంచెలు అన్నీ ఉంటాయి, ఎండిపోయిన బావులు ఉంటాయి, బాగా లోతుగా ఉంటాయి. అందులో పడితే పైగా అక్కడి నుంచి అరిచినా ఎవడికి వినపడదు. సంసారం అటువంటిది. మనం అందులోంచి అరిచినా ఎవడికి వినపట్ల, అంత లోతుకు దిగిపోయాం. ఇందులో మనమే పెంచి చేసుకుని బాగా ఇంకా వారి లక్ష్యాలు వీరి లక్ష్యాలు అన్నీ మనం నెత్తి మీద పెట్టేసుకుని 90 ఏళ్ళు వచ్చినా సరే ఈ మమకారం పోకుండా మా మనవరాలకి 3 ముళ్ళు పడితే నేను పోదామని చూస్తున్నా, దానికి 33 ముళ్ళు పడినా ఈవిడ పోదు. ఎందుకంటే ఈవిడ పోవాలని లేదు, ఇంకా మినపరొట్లో బెల్లం మొక్క కోసం చూస్తుంది ఈవిడ. ఆ మాట చెప్పదు. ఏమన్నా అనుకుంటారు వైరాగ్యం లేకపోతే కొంతమంది వైరాగ్యం నటిస్తారు. దయచేసి నటించకండి, మీకు వైరాగ్యం లేకపోతే లేదని చెప్పండి. ఈ హిపోక్రసీని భగవంతుడు క్షమించరండి. ఈ దొంగ నాటకాలు ఎక్కువ మంది, లోపలంతా రాగద్వేషాలు, కక్షలు, గొడవలు, పైకి మాత్రం మనకంటే వైరాగ్యం ఎవరికీ లేదన్నట్టు మాట్లాడతారు ఇక్కడ. ఇది వద్దు, నీకుండే కక్షలే ప్రకటించు, హాయిగా ఆరోగ్యం బాగుంటుంది. మనస్సులో ఏ భావన ఉందో దాన్ని ఓ మాట అనేస్తే లోపల హార్ట్ అటాక్ రాదు. నువ్వు దాచుకుని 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 మర్యాద మర్యాద ఏమనుకుంటారా అన్నావు అనుకో, అందరి మర్యాద బాగుంటుంది, నీకు గుండెపోటు ఖాయం. ఎందుకంటే లోపల దాచుకున్నావు ఇవన్నీ.
ఈ దాచుకోవడం పనికిరాదండి అసలు. మనం చెడ్డవాళ్ళమైతే చెడ్డవాళ్ళమే చెప్పేద్దాం ఆ విషయం, ఏం పర్వాలా, కొట్టేవాడు కొడతాడు, తిట్టేవాడు తిడతాడు. ఓపెన్ మైండ్ అంటారు. అది ఉన్నవాడికి అనారోగ్యం సమస్య లేదు అసలు, ఎందుకంటే ఎప్పటికప్పుడు చెప్పేసే వదిలిపోయింది. ఇది లేక చాలామంది బాధపడుతున్న చీకటి నూతులో ఉన్నాం అందరం కూడా. అరిచినా వినపడే స్థితి లేదు. గజేంద్రుడు పిలిస్తే వినపడింది దానికి, మనం పిలిచినా వినపడదు. అంత లోతుకు దిగిపోయాం, మనమే దించుకున్నాం బాగా. ఇందులో పడి తెల్లక ఓ కొట్టుకుపోకుండా తారునేమను మతి భ్రమణంబున భిన్నులై ప్రవర్తిల్లక. నీ కుమారుడైతే ఒక రకంగా ఆలోచిస్తున్నావా, ఇంకొకడైతే ఇంకో రకంగా ఆలోచిస్తున్నావా? రోడ్డు మీద ఎవడికో ప్రమాదం జరిగిందా, వాడి ప్రాణం పోయిందా, ఈ రోజుల్లో కుర్రాళ్ళు ఇంతే అని వెళ్ళిపోతున్నావా? అదే నీ కొడుకు అయితే తాపత్రయపడిపోతున్నావా? పోని వాడెవడో ఓ 100 రూపాయలు ఇస్తే బాగుంటుందేమో, వాడిని హాస్పిటల్కి తీసుకెళ్ళొచ్చేమో, అందరం ఆ శవం చుట్టూ చేరి మాట్లాడుకుంటాం తప్పితే ఏం చెయ్యం. పోనీ ఎవరిదో శవం ఉంది, అది నలుగురు మోసి తీసుకెళ్ళాలి, ఆ సమయానికి జారిపోతారండి అందరూ. అంతవరకు ఉంటారండి. ఇలా జరిగిందండి పాపం పెద్ద ఆవిడ అంటారండి, సమయం వచ్చేసరికి వెళ్ళిపోతారు. ఎందుకని మొయ్యాలేమో. ఎవరినైనా పిలిచినా కూడా మొన్న గృహప్రవేశం అయిందండి, దిక్కుమాలిన నమ్మకాలన్నీ పెట్టారు. గృహప్రవేశం అయితే శవాన్ని మోయకూడదని ఏ శాస్త్రంలో ఉంది చూపించండి. అవి ఛాలెంజ్. అనవసరంగా నాశనం చేస్తున్నారండి ఆచారాలు. గృహప్రవేశం అయితే రాట, తండ్రి ఉంటే రాడు, తల్లి ఉంటే రాడు, ఏం పెళ్లి చేసి ఏం దేనికి రాకపోతే ఆ శవం ఏం కావాలండి? అనాథ ప్రేత సంస్కారం అశ్వమేధ సమం విదుగు శాస్త్రం చెబుతున్నమాట. అనాథ ప్రేతాన్ని మనం తీసుకెళ్లి సంస్కారం చేస్తే అశ్వమేధ యాగం చేసినట్టే. కొత్తగా మనం అశ్వమేధం చేస్తాం, అతిరాత్రం చేస్తాం, శవాన్ని ఇంటి ముందు పెట్టుకుంటాం. అక్కడ సమయానికి పారిపోతారండి అందరూ. ఎంత విచిత్రంగా ఉంటుందో పరిస్థితి. నిన్నటి వరకు ఆవిడతో మనకు ఎంత అనుబంధం ఉంది, ఇవాళ ఆవిడ మోయడానికి ఎవడు రాడా? కొడుకులే మొయ్యాలా, ఇంక కొడుకు లేకపోతే? మా అమ్మ అదృష్టవంతురాలు, 5గురు ఉన్నాం. చాలామంది అమ్మలకి ఈవేళ ఒక్కడే, వాడు అమెరికాలో, ఎవడు మొయ్యాలండి? అది లేక ఏమైంది? మున్సిపాలిటీ బండి ఒక కాల్ చేయి పంపి. చనిపోయిన జంతువుకి మనిషికి తేడా లేదు. ఈ అజ్ఞానాన్ని పోగొట్టుకోవాలి. ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నవాళ్ళైనా శవవాహకత్వం చేయొచ్చు. ఇంటికి వెళ్ళి స్నానం చేయండి, అయిపోయింది, గొడవ వదిలిపోయింది. మనమేం మైలు పట్టక్కల. మొన్న పెళ్లి చేసాం, మీ పెళ్లి చేస్తే ఏమిటి, దానికి దీనికి సంబంధం ఏమిటి అసలు? ఇవన్నీ మనం పెంచు ఎగ్గొట్టడానికి ఏదో వంక ఎగ్గొట్టాలి, మనకి ఇష్టం లేదు. ఎందుకంటే మైలు పట్టాలేమో, బట్టలు తీయ, ఏమి తీయవా, నువ్వు స్నానం చేయవా, కొంపలు అంటుకున్నాయి, ఆ బట్టలు మళ్ళీ తొడగద్దని ఎవరు చెప్పలేదే. ఇంతవరకు మనం ప్రేమించిన మనిషి, భర్త, భార్య, తల్లి ఎవరైనా కాను, అనాథ ఎవరైనా కాను, రోడ్డు మీద ఉందని ఏం చేయమండి, వదిలేస్తామా? హిందూ ధర్మం అలాంటిది కాదమ్మా. ఖచ్చితంగా మనం నలుగురం పూనికెళ్ళి ఆ శవాన్ని దహనం చేస్తే అశ్వమేధ యాగం చేసిన ఫలితం వస్తుందని చెప్పారు. ఇంత పుణ్యం అనుకుంటే ఈ విషయం చెప్పకుండా సెంటిమెంట్లు ప్రచారం చేస్తారేటండి? ధర్మాన్ని తీసుకెళ్లి పాతాళానికి దొక్కేశారు. మా గ్యాంగే అనుమానం వెళ్ళా అడ్డమైన మాటలు చెప్పి. ఆ పాపము మాదే. విశాలమైన భావన లేదు, సంకుచిత భావన తప్ప. ఇంకాస్త ఇంకాస్త భయం పెట్టి మనిషిని లోపలికి గెంటేయడమే, బయటికి లాగే అవకాశం. వాడిని ముట్టుకోవద్దు, వీడితో మాట్లాడద్దు, వీడిని చూడొద్దు, వాడు చూస్తుండగా అన్నం తినొద్దు. ఎన్ని సెంటిమెంట్లు పెట్టారో ఎక్కడ శాస్త్రాల్లో లేదు ఇది. 10 మందిని కలిపేటువంటిది హిందూ ధర్మం తప్ప ఏ ఒక్కరిని విడగొట్టమని హిందూ ధర్మం చెప్పదండి. హిందువులంటేనే ఐకమత్యం, హిందువులంటేనే విశాలం.
ఎంత విశాలం. తారునే మనుమతి భ్రమణంబున భిన్నులై ప్రవర్తిల్లక. 8 ఏళ్ల కుర్రాడు చెబుతున్నాడు, చెప్పు తీసి కొట్టినట్టుగా ఇప్పుడైనా మనకి బుద్ధి రావాలి కదా. నువ్వు నేను అనే భేదాలు విడిచిపెట్టు తండ్రి. కొడుకు తండ్రికి చెప్పడం ఏంటంటే కర్మ కాకపోతే తండ్రి కదా కొడుకు చెప్పాల్సింది. మరి బుద్ధి వక్రిస్తే అంతే. బుద్ధి వక్రిస్తే గురువుగా శిష్యుడు పాఠాలు చెప్పే రోజులు ఇవి. మాస్టర్ ఎలా ఉన్నారేమిటండి అని అడుగుతున్నాడు శిష్యుడు. ఎందుకని? శిష్యుడే బాగున్నాడు, మాస్టర్ తగలడ్డాడు. రోజులు అవి. అందుకని కొడుకు తండ్రికి చెబుతున్నాడు హిరణ్యకశ్యపుడికి, ఎందుకంటే మీరు నేను నీ భేదాలు విష్ణువు స్వరూపం కదా. మీ నిన్నగాక మొన్న కదా బాబాయ్ చనిపోతే, హిరణ్యాక్షుడు చనిపోతే ఆయన భార్యలకు మీరు ఏం చెప్పారు వేదంతం? పరులెవ్వరు తామెవ్వరు పరికింపగా గుర్తులే ఏకమనుగుట ఏకమగుట భావింపగా తా పరులనుసును మేమనుసును. ఆ పద్యం మీదే కదండి నాన్నగారు. నీ తమ్ముడు చనిపోతే నీ తమ్ముడు భార్యలు ఏడుస్తూ ఉంటే పరులెవ్వరు మేమెవ్వరు ఇది అజ్ఞానమని బోధ చేస్తారా? మళ్ళీ నేను వేరు మీరు వేరు, విష్ణువు వేరు, నేను విష్ణువును స్మరించకూడదు, మీరు అన్నవాడిని ఎవరినో స్మరించాలి, ఏమిటండి ఇది? అంటే మనం చెప్పేది మనం చేయాలి. కాబట్టి ప్రహ్లాదుడు చెప్పాడు తండ్రికి. మనం కథ చెప్పుకున్నప్పుడు చెప్పుకున్నాం మనం ఈ జ్ఞానం అంతా హిరణ్యకశ్యపుడు చెప్పాడు తమ్ముడు భార్యలకి. నీ తమ్ముడు భార్యలకు నువ్వు వేదాంతం చెబుతావా? నీ విషయంలో ఆ వేదాంతం పనికిరాదు. మెట్ట వేదాంతం అంటారు దీన్ని. ఎదుటివారికి చెప్పేటందుకు నీతులు ఉన్నాయి, పక్క మనిషికి తవ్వేటందుకు గోతులు ఉన్నాయని ప్రేమనగర్ సినిమాలో చెబుతాడు. అంతే బాధ. వాడికి చెప్పడానికి ఉన్నాయి ఇవన్నీ.